Andhra Pradesh Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. Andhra Pradesh Anganwadi workers and helpers union, Andhra Pradesh Anganwadi workers and helpers association, Andhra Pradesh ప్రగతిశీల anganwadi workers and helpers union ఆధ్వర్యంలో కె సుబ్బారావమ్మ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అంగన్వాడీ హెల్పర్స్ యూనియన్ సిఐటియు వారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పుట్టినరోజు సందర్భంగా అంగన్వాడీ అక్కా చెల్లెమ్మలకు తీపి కబురు చెబుతారని ఆశించాము. కానీ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి మాట్లాడుతూ 16 కోట్లు చీరలకు ఇచ్చామని చెప్పడం సిగ్గుచేటన్నారు. మొబైల్కు 85 కోట్ల రూపాయలు ఇచ్చామని తెలిపారు. అది సెంటర్ల నిర్వహణకు సంబంధించినది అని, అంగన్వాడీల మీద పనిభారం పెంచడానికి రకరకాల యాపులు తెచ్చి బీపీలు, షుగర్లు పెంచారని, ఆ ఫోన్ పనిచేయక సెంటర్ల నిర్వహణ కోసం సొంత మొబైల్తో పనిచేస్తున్నామన్నారు. సెల్ ఫోన్ల వల్ల అంగన్వాడీలకు వచ్చిన అదనపు సౌకర్యాలేమీ లేవని, పేద గర్భిణీలు, బాలింతల కోసం సెంటర్లు నడపాలని చెప్పడం, అందరికీ పౌష్టిక ఆహారం గురించి చెప్పే ప్రభుత్వం అంగన్వాడీలకు పౌష్టిక ఆహారం అవసరం లేదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా జయలలితమ్మ మాట్లాడుతూ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి మాట్లాడినటువంటి అంశాలు రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీలకు ఏమాత్రం ఆయోధ్య యోగం కాదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం బుజ్జగింపులు, బెదిరింపులు ఆపి తక్షణమే అంగన్వాడీ వర్కర్స్, మినీ వర్కర్స్, హెల్పర్స్ కు వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, లేని పక్షంలో డిసెంబర్ 25 తర్వాత అంగన్వాడీల నిరావాధిక సమ్మెను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె ఈ రోజుకి 11వ రోజు చేరింది. నిన్న మంత్రి గారు రకరకాల బుజ్జగింపులతోటి, బెదిరింపులతోటి చాలా చేశాము, సమ్మెని విరమించండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ మాటలు అంగన్వాడీలకి ఏమాత్రం అంగీకారం కాదు, ఆమోదయోగ్యం కాదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో కనీస వేతనాలు అమలు చేయాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి, మినీ సెంటర్లు మెయిన్గా మార్చాలి, మిగిలిన ఏ అయితే అంగీకరించారో అవన్నీ వెంటనే జీవోలు ఇవ్వాలి. ఇచ్చేంత వరకు రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ సెంటర్లన్నీ మూతేసి శాంతియుతంగా సమ్మె కంటి బిడ్డల కోసం ఈరోజు అంగన్వాడీ తలుపులు తాళాలు పగలకొట్టామని చెప్తుంది. అంగన్వాడీ సెంటర్లతో గర్భిణీలు, బాలింతలకి పౌష్టికాహారం గురించి మీరు ఆలోచన చేస్తా ఉన్నారు. కానీ అటువంటి తల్లులకి బిడ్డలకి పౌష్టికాహారం అందించే అంగన్వాడీలకి మాత్రం పౌష్టికాహారం అవసరం లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, గ్యాస్ ధర, కరెంటు ఛార్జీలు, పెట్రోల్, డీజిల్ ధరలు విపరీతంగా పెరిగినాయి. కనీసం ఈరోజు కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీసం ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ అయినా అమలు చేయమని 4.5 సంవత్సరాలుగా ఈరోజు అధికారం చుట్టూ, మంత్రుల చుట్టూ అనేక మార్లు తిరిగిన ఈ ప్రభుత్వానికి చెవిటోళ్ళ ముందు శంఖ ఊదినట్టుంది. అనివార్యంగా ఈరోజు సమ్మెలోకి వెళ్లాల్సిన పరిస్థితికి నెట్టబడింది మీరు కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు మంత్రి గారు చెప్తా ఉన్నారు 80 కోట్ల రూపాయలు ఫోన్లు ఇచ్చామని చెప్తున్నారు, 16 కోట్ల రూపాయలు చీరలు ఇచ్చామని చెప్తున్నారు. అంటే ఈరోజు ఆ చీరలు ఎంత నాసిరకంగా ఉన్నాయో నీకు తెలుసు. ఆ రోజే రిజెక్ట్ చేసి మీ ఆఫీసులో పంపించాలని చెప్పేసి అనుకున్నాం. అయినా ఈ ప్రభుత్వం మీద గౌరవం ఉంది కాబట్టి ఈరోజు ఆ చీరలు కట్టుకుంటున్న పరిస్థితి ఉంది. సెల్ ఫోన్లు ఎవరి కోసం ఇచ్చారు? మేము అడిగితే ఇచ్చారా? ఈరోజు ఇచ్చినట్టే ఇచ్చి సెల్ ఫోన్లు ఒక్కటంటే ఒక్కటి పనిచేయట్లేదు. ఈరోజు సెల్ ఫోన్లు ఇచ్చి పోషణ ట్రాకర్ యాప్, మిల్క్ యాప్, ఈరోజు రకరకాల యాప్లు తెచ్చి ఈరోజు పని భారం పెంచావు. పని భారం పెంచడమే కాదు, ఈరోజు సెల్ ఫోన్ చేతిలో పెట్టి అంగన్వాడీలందరికీ బీపీలు షుగర్లు ఇచ్చావు. అందుకని ఈ సెల్ ఫోన్లు మేము మీకే ఇస్తామని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే భేషజాలా పోకుండా అంగన్వాడీలకి వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి. అప్పటి వరకు మా పోరాటం కొనసాగిద్ది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. 25వ తారీఖు లేని పక్షంలో మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. Subbaramma, AP Anganwadi workers and helpers union CIT అనుబంధం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
చిత్తా విజయప్రతాపరెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలను పనిగట్టుకొని విజిట్లు చేస్తూ నిన్నటి రోజున 10th class standards ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లకు 11,500 రూపాయలు ఇస్తున్నాము గవర్నమెంటు. మరి కాన్వెంట్లో 6,000 7,000 రూపాయలు ఇస్తున్నారు. పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళకని చాలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. విమర్శ చేసుకోవాలి, ఆయన పని ఆయన చేయాలి. కానీ అనవసరంగా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ జోలికి వస్తే ఆయన తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇచ్చినటువంటి 4 జీవోలు ఇచ్చామంటున్నారు. ప్రధానమైనది మినీ సెంటర్లు, మెయిన్ సెంటర్లు చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ ఇప్పటికీ జీవో ఇష్యూ చేసి ఉన్నది, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్తున్నాము. ఈ సమస్యలన్నీ ఈరోజు కాదు, గత 48 సంవత్సరాల నుండి శాఖ ప్రవేశపెట్టి 75 సంవత్సరాలు స్టార్ట్ అయింది. అప్పటి దాకా అనేక పర్యాయములు అడుగుతూనే ఉన్నాం ప్రతి గవర్నమెంట్ను. ఈ రోజు వరకు మరి ఎలాంటి ఉద్యోగ భద్రత, గ్రాడ్యుటీ, ఇన్సూరెన్స్, పెన్షన్ సౌకర్యాలు లేకుండా మరి ఆనరోరియం పేరుతో 11,500 రూపాయలు ఇస్తూ, వర్కర్స్కి హెల్పర్స్కి 7,000 రూపాయలు ఇస్తూ, మినీ వర్కర్స్కి 7,000 రూపాయలు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేతులు దులుపుకుంటుంది. మరి దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలను బేరీజు వేసుకొని అతి తక్కువ గౌరవ వేతనాలు ఇచ్చే రాష్ట్రాలను బేరీజు వేసుకుంటుంది. అది ముమ్మాటికి తప్పు. జగనన్న మొదటి స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాడు. అట్లాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ మహిళలందరికీ కూడా మొదటి స్థానంలో ఉండే విధంగా తక్షణమే గౌరవ వేతనాలు పెంచాలి, కనీస వేతనం ఇవ్వాలన్న సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయకపోగా పొరుగు రాష్ట్రంలో ఇస్తున్నటువంటి వేతనాలు కూడా ఇవ్వకపోగా నేడు దుర్మార్గమైన చర్య, ఒక్క రూపాయి పెంచలేని దుస్థితిలో ఉన్నామని చెప్పుకోవడం సిగ్గుచేటుగా ఉంది. మరి వాళ్ళ ఎంపీలు, మినిస్టర్లు 5 లక్షల వేతనం తీసుకుంటున్నారు, ఎమ్మెల్యేలకు 2.5 లక్షల వేతనం ఇస్తున్నారు. వారు రిటైర్ అయిన తర్వాత లైఫ్ లాంగ్ పెన్షన్ తీసుకుంటున్నారు. మేము గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పేద నిరుపేద గర్భవతులు, బాలింతలు, 0 నుండి 6 సంవత్సరాల పిల్లలకు సేవలు చేస్తున్నాము. మరి వారంతా కూడా గౌరవ వేతనంతో 10,000 వేతనం తీసుకొని పనిచేసిన రోజు మా వేతనాలు పెంచకపోయినా పర్వాలేదు. మరి మాకందరు కూడా ఖచ్చితంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కనీస వేతనాలు ఇవ్వాలి. అంతవరకు పొరుగు రాష్ట్రం కంటే 1000 రూపాయలు పెంచిస్తానన్న హామీ నిలబెట్టాలి. గ్రాడ్యుయేటీని అమలు చేయాలి. మిగతా మినీ టీచర్లు మెయిన్ టీచర్లు చేయాలి. వీటన్నిటికీ ప్రత్యేకంగా జీవోలు ఇస్తే తప్ప మరి మా డిమాండ్స్ అన్ని న్యాయమైన డిమాండ్స్ అని పదే పదే చెప్తున్నప్పటికీ మరి చర్చల్లో న్యాయమైన డిమాండ్స్ అని వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న వాటి కోసం వాటిని ఇంప్లిమెంటేషన్ చేసే విషయంలో ప్రభుత్వం సానుకూలంగా స్పందించి 25వ తేదీకు క్రిస్టమస్ లోపు నిన్న జగనన్న గారి బర్త్డే సందర్భంగా మరి మహిళలందరికీ కానుకిస్తారని చాలా ఆశించాము. ఏమి ఆశలంతా నిరాశ చేశాడు. మరి క్రిస్టమస్ పండుగ లోపైనా కూడా ఆయన ఇచ్చిన మేము అడిగినటువంటి న్యాయసమ్మతమైన డిమాండ్స్ అన్ని పరిష్కరించాలి. లేని పక్షంలో తీవ్రతరమైన ఉద్యమం చేపడతామని మాకు తోడుగా ట్రేడ్ యూనియన్లు, పార్టీలు, ప్రజా సంఘాలు, మరి మిగతా పార్టీలన్నీ కూడా వెంట వస్తామని మా అందరికీ రోజు రోజు మా టెంట్ల దగ్గర మరి వాళ్ళ సంఘీభావం తెలియజేస్తున్నారు. వీటన్నిటిని గమనంలో పెట్టుకుని సీఎం గారు తక్షణమే మా సమస్యలన్నీ పరిష్కరించాలని ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేస్తున్నాం. లలిత, ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు VR Jyothi, AP Pragatisheela Anganwadi workers and helpers union IFTU అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అంగన్వాడీల రాష్ట్ర వ్యాప్త సమ్మె ఈరోజు 11వ రోజుకు చేరుకున్నది. అంగన్వాడీలు దాదాపు 3.5 నెలల నుంచి కూడా మా యొక్క డిమాండ్స్ని పరిష్కరించాలని చెప్పి పలు దఫాలుగా 3 సంఘాల ఆధ్వర్యంలో అధికారులకు, ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారికి, కమిషనర్ గారికి, అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ మేడం గారిని కూడా కలిసి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. చేశారు 3 సంఘాలు. అప్పుడు చెప్పినటువంటి 4 జీవోలు మాత్రమే నిన్న విడుదల చేశారు. అదనంగా ఏ జీవో కూడా విడుదల చేయలేదు. ముఖ్యంగా వేతనాలు పెంచమని చెప్పి 4 వచ్చి ఇప్పుడు ఒకటి వేతనాలు వెంటనే పెంచాలని, మినీ అంగన్వాడీ వ్యవస్థను రద్దు చేసి మెయిన్ అంగన్వాడీలుగా గుర్తించాలని, ఆ సుప్రీంకోర్టు అమలు చేసినటువంటి గ్రాట్యుటీని వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ 3 జీవోలు వెంటనే విడుదల చేయాలి. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము 11 రోజుల నుంచి చేస్తూ ఉంటే కూడా సమ్మెను ఈ 4 జీవోలు విడుదల చేయడం చాలా సిగ్గుసేటుగా ఉంది. వెంటనే కూడా ఉన్నటువంటి జీవోల్ని విడుదల చేయాలి. అలాగే ఇప్పుడు మన మన శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు నిన్న ఒక ప్రకటన ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, అంగన్వాడీలకు శారీస్ యూనిఫామ్స్కి 6 జతలు ఇచ్చామని. మేము అడగలేదండి 6 జతలు ఇమ్మని. మాకు సంవత్సరానికి 2 జతలు మాత్రమే ఇస్తున్నారు. మీరు 6 జతలు ఇమ్మని మేము అడిగినప్పుడు మీరు ఇచ్చిండల్లా. దానికి 16 కోట్లు అయింది. మొబైల్స్ కొత్త కొనివ్వడానికి 80 కోట్లు అయింది. ఆ మొబైల్ రీఛార్జ్కి 12 కోట్లు అయింది అని చెప్పి మేడం గారు ప్రకటించారు. ఆ మొబైల్స్ అవి పనిచేయడం లేదు. ఇవన్నీ కూడా మేము మీకు రిటర్న్ ఇచ్చేస్తాం. ఆ రీఛార్జ్ మీరు చేసినా కూడా ఆ రీఛార్జ్ మాకేం పనిచేయడం లేదు. అందరూ కూడా మేము పర్సనల్ మొబైల్లో వాడుతున్నాం అన్నీ కూడా. కాబట్టి వెంటనే మేడం గారు గుర్తించుకోవాలి. అలాగే నిన్న ఒక ప్రకటన చేశారు, గ్రామ సచివాలయాల్లో ఉన్నటువంటి వాలంటీర్స్కు 750 రూపాయల వేతనం పెంచుతున్నట్లుగా. ఓకే, పెంచండి, వాళ్ళకి 750 కాకపోతే 5000 కూడా పెంచండి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మాకు సోదర సోదరీమణులు వాళ్ళందరూ కూడా మేము దాన్నేమి ఆశిస్తున్నాం వాళ్ళు పెంచాలని చెప్పి. కాకపోతే మేము దాదాపు 48 సంవత్సరాల నుంచి కూడా అంగన్వాడీ టీచర్లుగా, వర్కర్లుగా, హెల్పర్లుగా పనిచేస్తున్నాం. కాబట్టి వెంటనే కూడా మా యొక్క డిమాండ్స్ని పరిష్కరించాలి. పక్క రాష్ట్రం తెలంగాణల కంటే వేతనం పెంచుతామన్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రల సందర్భంగా వేతనాలు అయితే మాకు పెంచలేదు. వెంటనే కూడా వేతనాలు పెంచాలి. ఇవన్నీ కూడా పెంచని పక్షంలో ఇప్పుడు 11వ రోజు పెంచిన వెంటనే కూడా సమ్మె విరమిస్తాం. లేదంటే కూడా ఇప్పుడు నిన్నంతా కూడా వామపక్ష పార్టీలు 10 పార్టీలు కూడా సంఘీభావంగా మద్దతు ఈ యొక్క మేము చేస్తున్నటువంటి సమ్మెకు రేపటి నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా మేము సపోర్ట్ చేస్తాము. కాబట్టి వెంటనే వాళ్ళ సమస్యలు పరిష్కరించండి అని చెప్పి వామపక్ష పార్టీలు చెప్పడం కూడా మాకు శుభదాయకము. పెంచినటువంటి GO, mini anganwadi workers, main anganwadi workers గురించినటువంటి జీవో, గ్రాడ్యుటీని జీవోని విడుదల చేయాలి. లేని పక్షంలో మేము ఇప్పుడు చేస్తున్నటువంటి సమ్మెని అన్ని కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, మహామేధావులు అందరూ కూడా మాతో కలుపుకొని ఖచ్చితంగా ఈ యొక్క సమ్మెను రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.